అందరికీ నమస్కారం. నా వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. శ్రీ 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 ఉమామహేశ్వర స్వామి ఆలయానికి స్వాగతం, సుస్వాగతం. పక్కన యాదగిరిపల్లి చెరువు, బోటింగ్ ఏరియా ఎంతో అద్భుతంగా సుందరంగా తీర్చిదిద్దారు. మనం ముందుగా ఉమామహేశ్వర స్వామి ఆలయంలోకి వెళ్దాం. మనం వెళ్తుంటే ధ్వజస్తంభం, నందీశ్వరుడు ఇవి దాటుకొని ముందరికెళ్ళి మనం వినాయకుని దర్శనం చేసుకుందాం. సర్వ విఘ్నాలు తొలగించే విఘ్న నాయకునికి నమస్కారం చేసుకొని మనం వీడియోలోకి ఎంటర్ అయిపోదాం. ఆలయానికి ఎన్నో ప్రతిష్టలు, ఎన్నో విశిష్టతలు ఉన్నాయి. మనం నందీశ్వరుని కొమ్ముల మధ్యల నుంచి ఈశ్వర దర్శనం చేసుకుందాం. స్వామివారిని ఎంతో అద్భుతంగా అలంకరించారు. ఈ అలంకరణ దినదిన ప్రతిరోజు అలంకరణ మారుతూ ఉంటుంది. స్వామివారిని దర్శనమైనాక గౌరీ గంగ దర్శనం చేసుకొని వాళ్ళ అలంకరణలు కూడా చూస్తాం. ముఖద్వారం నుంచి మనం ఎన్నో భంగిమలు, ఎన్నో శిల్పాలు ముఖద్వారానికి, ఇవన్నీ శిల్పాలు ఒక ఎత్తు ఎత్తే మనం ఆలయం చుట్టూ ఉన్న శిల్ప సౌందర్యం చూడడం మరో మరో ఎత్తు. శిల్పకారులు తమ ప్రతిభని చాటారు. ఎంతో అద్భుతంగా శిల్పకారులు ప్రతి శిల్పాన్ని మనిషి దేవుడు అనే భేదం లేకుండా నూట ఎనిమిది నటరాజ స్వామి శిల్పాలు, నూట ఎనిమిది ప్రతిమలను చెక్కి ఎంతో అద్భుతంగా ఆలయం చుట్టూ విగ్రహాల ప్రతిష్ట ఎంతో ప్రాణప్రదంగా జరిగాయి. శిల్ప సౌందర్యం కనుల విందుగా ఉంటుంది. ఆలయ శిఖర ద్వారం శిఖరానికి చూస్తే ఎక్కడ చూసినా శిల్ప సౌందర్యం. మనకు స్వయంభులింగాన్ని కాడికి వచ్చి స్వయంభులింగాన్ని దర్శించుకుందాం. స్వామివారికి నిత్య పూజలు, నిత్య అభిషేకాలు జరుగుతాయి. అలాగే ఆఫీసు రూమ్ పైన ఉన్న శివలింగానికి పంచముఖ శివులని ఎంతో అద్భుతంగా నిర్మించారు. స్వయంభు స్వామి నిత్య పూజ కైంకర్యాలు జరుగుతూ ఉంటాయి. ఆ అలంకరణ నభూతో న భవిష్యత్తి. ప్రతి ఒక్క అలంకరణ స్వామివారికి విశిష్టంగా అభిషేకాలు, అలంకరణలు, అభిషేకాలు, అర్చనలు ప్రతీదీ జరుగుతాయి. అమ్మవారికి నిత్య కుంకుమార్చన జరుగుద్ది. విశిష్ట రోజులలో కుంకుమార్చన జరుగుద్ది. నందీశ్వరుని విషయానికి వస్తే మహానంది, తెలంగాణలోనే మహానంది ఎక్కడా లేని విధంగా స్వయంభులింగం ప్రాణప్రతిష్ఠ జరిగిన రోజుకి వెయ్యి మందితో విశిష్టంగా అన్ని దేవస్థానాల నుంచి, అన్ని జలాశయాల నుంచి నీరు ప్రతి ఒక్కటి సమకూర్చి చేశారు. ఈ విశిష్టత కార్తీక మాసంలో ప్రతి ఒక్కటి భక్తులు కోలాహలంగా ఒత్తులు వెలిగించడం, దీపాలు పెట్టడం, ఈ చెరువులో దీపాలు వదలడం అంత విశిష్టంగా జరుగుతుంటది ఈ ఆలయంలో. ప్రతి ఒక్కటి ఈ వీడియో తీయడానికి నేను చాలా కష్టపడ్డా. ఇంత భక్ ఇంతమంది భక్తులని అవాయిడ్ చేయడానికి చాలా చాలా శ్రమించాల్సి వచ్చింది. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. భక్తులకి ఆలయ కమిటీ వాళ్ళకి అన్ని విధాల వసతులు కల్పించడం, టెంటు సామాను ప్రతి ఒక్కటి ఆలయ భక్తులకి ఏ విధమైన అసౌకర్యం కలగకుండా అన్ని విధాలా సహకరిస్తూ ఆలయ అభివృద్ధికి తోడ్పడుతున్నారు. ఈ స్వయంభూలింగము ఏర్పడ్డ నాటి నుండి ఆ ఏర్పడడానికి ఏడు కొండలు అనే వ్యక్తి చేతుల మీదుగా స్వామివారు.
శ్రీ శ్రీ ఉమామహేశ్వర స్వామి దేవాలయ సన్నిధిలో కార్తీక పౌర్ణమి సందర్భంగా సాయంకాలం వేళ పెద్ద చెరువులో
స్వస్తి శ్రీ సంవత్సరే దక్షిణాయనే శరదృతౌ కార్తీకమాసే కృష్ణస్తే పౌర్ణమ్యాం వాసరస్తు ప్రదోషకాల సమయేషు వాసరస్తు వాసక్తయాం ఇంద్రవాసర శుభవాసరే శుభనక్షత్రే శుభయోగ విశేష విశిష్టాయాం శ్రీమాన్ దేవత గోత్రోద్భవస్య అస్య గోత్రాణాం శ్రీమాన్ దేవతః గోత్రోద్భవస్య అస్య గోత్రాः శ్రీమత్ దేవాప్రీత్యర్థం శ్రీమాన్ దేవతః గోత్రాణాం గోత్రోద్భవస్య.
శివరాత్రి కూడా చేయొచ్చు, శివరాత్రి కూడా చేయొచ్చు. ఆడ పాటలు భలే పాడతారు ఆ పాట.
అమ్మా, కూర్చున్న వారంతా కూడా ఎవరి గోత్రం పేరు వాళ్ళు చెప్పుకోండి మనస్సులో ఒక్కసారి. నమస్కారం, నా పేరు సర్వేశ్వర శర్మ, ఆలయ ప్రధాన అర్చకుడండి. శ్రీ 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 ఉమామహేశ్వర స్వామి దేవాలయం తెలంగాణ రాష్ట్రంలోనే అతిపెద్ద దేవాలయంలో ఇది రెండో స్థానం. ఇది చైతన్య నగర్ మిర్యాలగూడ ఈశాన్య భాగంలో ఉండడం, ఆలయానికి ఈశాన్య భాగంలో పెద్ద చెరువు ఉండడం కూడా చాలా విశేషం. ఈ ఆలయానికి వచ్చిన భక్తులు ఎవరైనా సరే వారి కోరికలన్నీ కూడా నెరవేరుతూ ఉన్నాయి. ముఖ్యంగా ఆలయంలో సుబ్రహ్మణ్య స్వామి నా వాయువ్య మూలంలో ఉంటారు. ఆ స్వామి వారిని కొలిచిన వానికి కల్పతరువుగా సంతాన భాగ్యాన్ని, వివాహం కాని స్త్రీ పురుషాదులకు వివాహాన్ని తప్పకుండా కలగజేస్తూ ఉన్నాడు. అలాగే ప్రతి అష్టమి రోజు కాలభైరవ స్వామికి అభిషేకం జరుగుతుంది. ప్రతి శుక్రవారం అమ్మవారి కుంకుమార్చన, తర్వాత బుధవారం రోజు స్వామివారి విఘ్నేశ్వర స్వామివారికి అభిషేకం, సోమవారం రోజు ప్రతిరోజు కూడా నిత్యంగా స్వామివారికి అభిషేకం జరుగుతూ ఉంటుంది. సోమవారం నాడు జనాలు కూడా భక్తులు తండోపతండాలుగా ఆలయానికి వస్తూ ఉంటారు. ప్రతి ఒక్కరికి కూడా కల్పతరువుగా ఏ కోరిక కోరినా సరే ఆ కోరికను నెరవేర్చే స్వామి ఉమామహేశ్వర స్వామి. అటువంటి స్వామివారిని మనం ఏదైనా సరే కోరిక కోరుకోవాలని అవసరం లేదు. మనస్సులో ఓం నమః శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని జపిస్తే చాలు, మన మనసులో ఉన్న కోరికను ఆయన ప్రసాదించే స్వామి ఆ యొక్క ఉమామహేశ్వర స్వామి. శంభో అంటే చాలు సర్వము ఇచ్చే శివుడు భోళాశంకరుడు. అటువంటి మన మిర్యాలగూడ ఈ క్షేత్రం అత్యంత వైభవోపేతంగా భక్తుల నడుమ ప్రతి ఒక్కరూ కూడా దర్శించి తరించగలరు. శుభం.
ఇది ఇరవై మూడు తొమ్మిది రెండు వేల పదమూడు సంవత్సరంలో మిర్యాలగూడకు ఈశాన్యంలో పందిళ్ళపల్లి చెరువు పక్కన, అంటే పెంట చెరువు పక్కన శ్రీ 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 ఉమామహేశ్వర స్వామి వారు స్వయంభూ స్వామిగా వెలవడం జరిగింది. వెలిసిన తర్వాత వేలాదిగా ఇక్కడికి జనాలు స్వామివారు ఇక్కడ వెలవడం అని తెలుసుకొని ఇక్కడికి వచ్చి వేలాదిగా స్వామివారు దర్శించుకోవడం జరిగింది. తర్వాత ఇక్కడ ఉన్న ప్రజానికం అందరూ కూడా ఇక్కడ దేవాలయం కట్టాలని ఆ స్వామివారి ఆశీస్సులతో నలభై మంది కమిటీగా ఏర్పడి ఈ దేవాలయం ముప్పై లక్షల రూపాయలతో అని మొదట ఆ దేవాలయం, స్వామివారి దేవాలయం పక్కన విఘ్నేశ్వరుడు, సుబ్రహ్మణ్య స్వామి, అమ్మవారు అని మామూలుగా అనుకొని జనాలకు పోవడం జరిగింది. ఆ స్వామివారి దయ వల్ల ఇంతింతయి ముప్పై లక్షలది ఈరోజు మూడున్నర కోట్ల పైచిలుకుతో ఈ దేవాలయ నిర్మాణం సుమారు ఐదు సంవత్సరాలు జరిగి జూన్ ఇరవై రెండు ఆరు రెండు వేల పద్దెనిమిది చాలా పెద్ద ఎత్తున సుమారు ఒక లక్ష మందితో ప్రతిష్టా కార్యక్రమం.
ఓం నమః శివాయ. శ్రీ శ్రీ ఉమామహేశ్వర స్వామి దేవాలయం మిర్యాలగూడ, నల్గొండ జిల్లా, తెలంగాణ రాష్ట్రంలోనే ప్రతిష్టాత్మకంగా మిర్యాలగూడ పట్టణంలోని రెండో వార్డులో నిర్మాణం జరిగింది. ఇది ఇరవై మూడు తొమ్మిది రెండు వేల పదమూడు నాడు మిర్యాలగూడ పట్టణంలోని పెద్ద చెరువు పక్కన ఉన్నటువంటి ఒక స్వయంభూ స్వామిగా వెలవటం జరిగింది. ఈ యొక్క ఆనాటి నుంచి చైతన్య నగర్లోనే మిర్యాలగూడ పట్టణంలోనే పలు ప్రముఖులు అందరూ కలిసి ఒక దేవాలయ కమిటీగా నిర్మాణం చేసుకొని దీనిని ప్రారంభంలోనే ఒక ఇరవై లక్షల నుండి ఇరవై లక్షల నుండి గుడి ప్రారంభించడం అనుకొని దాన్ని నేటి వరకు సుమారు నాలుగు కోట్ల రూపాయల వ్యయంతో తెలంగాణ రాష్ట్రంలోనే ప్రతిష్టాత్మకంగా దేవాలయాన్ని నిర్మించడం జరిగింది. దానికి రామప్ప ఆభరణాలు పోలినటువంటి నంది విగ్రహాన్ని, తర్వాత ఐదు రాజగోపురాలతోటి ఏర్పాటు చేసినటువంటి మహా రాజగోపురము, మిర్యాలగూడ పట్టణంలోనే ఏ దేవాలయంలో లేనటువంటి ప్రతిష్టాత్మకంగా కాలభైరవుని విగ్రహాన్ని, నవగ్రహ మండపము, మహా